श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
ఈ కాకా మహాజని యొక్క మిత్రునికి మరొక అనుభవం. ఇది కూడా వినడానికి ఇంపుగా ఉంటుంది. ఇతడు ఎన్నో నెలలు కాలి మడమలో నొప్పితో బాధపడుతున్నాడు. ఈ జబ్బును షిరిడీకి వెళ్ళకముందు ఎన్నో నెలలు అనుభవించాడు. షిరిడీ నుండి తిరిగి వచ్చాక ఏ నొప్పి లేదు. తరువాత త్వరలోనే జబ్బు పోయింది. ఇటువంటిదే మరో కథ. సత్పురుషులను శోధించాలనే ఉద్దేశంతో వెళ్ళి మనసులో లేకున్నా వారి చరణాలపై శిరసు వంచవలసి వచ్చిన విషయాన్ని వినండి. అట్లే లోభం అడ్డు తగలటం వలన దక్షిణను ఇవ్వాలని లేకున్నా తమ దృఢ నిశ్చయాన్ని వదిలి ఎలా దక్షిణను ఇస్తారో వినండి. ముంబై నివాసి అయిన వకీలు ధరంసి జేఠాభాయ్ టక్కరుకు పూర్వజన్మల పుణ్యబలం వలన సాయిని సందర్శించవలనని కోరిక కలిగింది. కాకా మహాజని యజమాని ఇతడే. ఇద్దరికీ బాగా పరిచయం. షిరిడీకి వెళ్ళి బాబాను ప్రత్యక్షంగా కలుసుకోవాలని అనుకున్నాడు. టక్కరు కంపెనీలో కాకా మేనేజరు. కాకా తరచూ సెలవు రోజులలో షిరిడీకి ప్రయాణమయ్యేవాడు. పోనీ సమయానికి సరిగ్గా వచ్చేవాడా? 8 రోజులు షిరిడీలో ఉండిపోవటం ఇదేమిటంటే సాయి ఆజ్ఞ ఇవ్వలేదని అనటం. ఇది ఉద్యోగం చేసే పద్ధతేనా? ఆ సత్పురుషుని విశిష్టత ఏమిటి? నాకీ ఆడంబరాలు నచ్చవు అనుకుని సాయిని అంతును తెలుసుకోవాలని హోళీ పండుగ సెలవులో సేటు బయలుదేరాడు. శరీరంలోని దురహంకారం మరియు ఐశ్వర్య గర్వంతో సేటు సత్పురుషులు మానవ మాతృలే కదా, ఎందుకు వారికి తల వంచాలి అని తలచాడు. సాయిబాబా యొక్క స్థాయిని గని పండితులు విద్వాంసులు వారి ముందు మోకాళ్ల మీద నిలుచుంటారు. అలాంటప్పుడు ఈ ధరంసి ఎంతటివాడు? అతని నిశ్చయం ఏపాటిది? అంధవిశ్వాసం మంచిది కాదు. మనం స్వయంగా పరీక్షించుకుందామని తనలో నిశ్చయించుకొని షిరిడీకి తయారయ్యాడు. ఇదివరకు వర్ణించిన ఒక స్నేహితుని వలె ధరంసి కూడా కాకాను వెంటబెట్టుకుని బయలుదేరుతూ కాకాతో, నీవు షిరిడీకి వెళితే అక్కడే ఉండిపోతావు. ఈసారి అలా కుదరదు, నా వెంట తిరిగి వచ్చేయాలి, బాగా గుర్తుంచుకో అని చెప్పాడు. అందుకు కాకా, అది నా చేతులలో లేదు అని అన్నాడు. అప్పుడు ధరంషి దారిలో తోడుగా మరొకరిని వెంటబెట్టుకున్నాడు. కాకా తనతో తిరిగి రాకపోతేనో, దారిలో ఎవరైనా తోడు లేకపోతే కుదరదు కనుక మరో మూడో వ్యక్తిని తీసుకుని ఆ ముగ్గురు షిరిడీకి బయలుదేరారు. ప్రపంచంలో సహృదయులైన భక్తులు అనేక రకాల మంది ఉంటారు.
అటువంటి భక్తుల సంశయాలను తొలగించటానికి బాబా వారిని ఏరి ఏరి పట్టుకు వస్తారు. ఆ భక్తులు తిరిగి వెళ్ళిపోయి తమ అనుభవాలను ఇతరులకు చెప్తారు, లేదా ప్రజలను మంచి మార్గంలో పెట్టడానికి ఎవరితోనైనా రాయిస్తారు. తాత్పర్యం, బాబా వద్దకు ఎవరు వెళ్ళినా వారి దర్శన సుఖంతో తృప్తిని పొందుతారు. వారి మనోవృత్తి తొలుత ఎలా ఉన్నా చివరకు పరమానందాన్ని పొందుతారు. పరీక్షించాలనే కోరికతో తమంతట తాము వెళుతామని ఎవరైనా అనుకోవచ్చు, కానీ అది విచిత్రంగా ఉంటుంది. వారు వెళ్ళి బాబా ఉద్దేశాన్ని సాధిస్తారు. ఎవరైనా బాబా స్ఫూర్తినిచ్చినప్పుడే కాలు బయట పెట్టగలరు. వారి స్వాభావికమైన మనోవృత్తిని జాగృతం చేసి బాబా వారిని పరమార్థంలో ప్రవేశపెడతారు. బాబా కౌశలాన్ని ఎవరు తెలుసుకోగలరు? తెలుసుకోవాలని ప్రయత్నిస్తే దుర్దశ పాలవుతారు. కానీ అహంభావాన్ని వదిలి వారి పాదాల వద్ద పొర్లితే సుఖాలను పొందుతారు. దేవతల వద్దకు, గురువు వద్దకు, బ్రాహ్మణుల వద్దకు వెళ్ళినప్పుడు రిక్తహస్తాలతో వెళ్ళకూడదని కాకా దారిలో 2 సేర్ల ద్రాక్ష పళ్లను కొన్నాడు. గింజలు లేని ద్రాక్ష పళ్ళుంటాయి, కానీ అప్పుడు దొరికిన గింజలున్న ద్రాక్ష పళ్ళనే కొన్నాడు. మాటా మంతి ముచ్చటించుకుంటూ ఆ ముగ్గురు షిరిడీ చేరుకొని బాబా దర్శనానికి మసీదుకు వెళ్ళారు. భక్తుడు బాబాసాహెబ్ తర్కడ్ కూడా అక్కడ ఉన్నాడు. అతనిని ధరంసీ సేటు జిజ్ఞాసతో ప్రశ్నించింది వినండి. ఇక్కడ ఏం విశేషముంది, మీరెందుకొచ్చారు అన్నాడు. బాబా దర్శనానికి అని తర్కడ్ చెప్పాడు. ఇక్కడ చమత్కారాలు జరుగుతున్నాయన్న వార్త విన్నానే అని సేటు అన్నాడు. తర్కడ్ అతనితో, నాకు చమత్కారాలు చూడాలని లేదు, కోరిక లేదు. ఎవరి మనసులో ఏ కోరికలు ఉన్నాయో అవి ఇక్కడ సిద్ధిస్తాయి అని చెప్పాడు. కాకా బాబా పాదాల యందు శిరసు నుంచి వారి చేతికి ద్రాక్ష పళ్ళను అందించాడు. భక్త బృందం అక్కడ బాగా కూడి ఉంది. బాబా వారికి పళ్లను పంచటం మొదలుపెట్టారు. ఇతరులతో పాటు ధరంసీకి కూడా బాబా కొన్ని పళ్లను ఇచ్చారు. అతనికి గింజలు లేని పళ్లే ప్రీతి, గింజలు ఉన్నవి ఇష్టం లేదు. ఆ ద్రాక్ష పళ్ళంటే అతనికి విసుగు. ఆదిలోనే హంసపాదుల ఆరంభంలోనే ఇదొక సమస్య. ఆ పళ్లను ఎలా తినాలి అన్న కష్టం వచ్చింది. దానిని తిరస్కరించనూ లేడు. పైగా ద్రాక్ష పళ్ళను కడగకుండా తినకూడదని డాక్టర్ చెప్పాడు. తాను మాత్రం కడుక్కోవడం బావుంటుందా అని మనసులో అనేక రకాల ఆలోచనలు. పళ్లను అట్లే నోట్లో వేసుకున్నాడు. పవిత్రమైన సత్పురుషుని ప్రదేశంలో ఎంగిలిని వేసి అపవిత్రం చేయరాదని గింజలను జేబులో వేసుకున్నాడు. ఆ ద్రాక్ష పళ్ళు నాకు ఇష్టం లేదని ఈ సత్పురుషునికి తెలియదా, నాకు బలవంతంగా ఎందుకు ఇస్తున్నారు అని సేటు మనసులో అనుకున్నాడు.
అతనిలో ఆ ఆలోచన రాగానే బాబా మరలా అతనికి మరిన్ని పళ్లను ఇచ్చారు. అవి గింజలున్న పళ్ళు అని అనుకుని ధరంసి నోట్లో వేసుకోకుండా వానిని అలాగే చేతిలో పట్టుకున్నాడు. నిజంగానే అతని గింజలున్నవి ఇష్టం లేదు. కానీ బాబా తమ చేతులతో ఇచ్చారు. ఏం చెయ్యాలి అని సేటు తపన పడిపోయాడు. నోట్లో వేసుకోవడానికి మనస్కరించక పిడికిట్లోనే పట్టుకుని ఉండగా బాబా తినేసేయి అని అన్నారు. సేటు వారి ఆజ్ఞను పాలించాడు. తినేసేయి అని బాబా అనగానే ధరంసీ వానిని నోట్లో వేసుకున్నాడు. అవన్నీ గింజలు లేని పళ్ళు. తిని చాలా ఆశ్చర్యపోయాడు. గింజలు లేని ద్రాక్ష పళ్లను కని ధరంసీ ఆశ్చర్యంగా, సత్పురుషులకు ఏది అసాధ్యం, వీరికి ఎంతటి సామర్థ్యం, నా మనసులోని విషయాన్ని తెలుసుకున్నారు. అన్నీ గింజలున్న పళ్లే అయినా సాయిబాబా నా చేతికి గింజలు లేని మంచి పళ్లను ఇచ్చారు అని అనుకున్నాడు. మనసు స్తంభించిపోయింది. బాబాను పరీక్షించాలన్న మాట మర్చిపోయాడు. అతని అహంకారమంతా కరిగిపోయింది. సత్పురుషులయందు భక్తి ఉత్పన్నమయ్యింది. మునుపటి భావాలు మాయమయ్యాయి. అతని హృదయంలో సాయి పట్ల ప్రేమ జనించింది. షిరిడీకి రావాలనన్న ఉత్సాహం దృఢ నిశ్చయమైంది. అక్కడే బాబా వద్దనే తర్కడ్ కూడా కూర్చుని ఉన్నాడు. సాయిబాబా అతనికి కూడా కొన్ని పళ్లను ఇచ్చారు. ధరంసి అతనిని మీ ద్రాక్ష పళ్ళు ఎలాంటివి అని అడిగాడు. గింజలున్న పళ్ళు అని అతడు చెప్పగా ధరంసీకి మరింత ఆశ్చర్యం కలిగింది. దాంతో అతనికి సాయిబాబాపై శ్రద్ధ కలిగింది. ఆ విశ్వాసాన్ని దృఢపరుచుకోవటానికి ఒక ఆలోచన స్ఫురించింది. సాయి సత్పురుషులైతే ద్రాక్ష పళ్లను మరలా కాకా దగ్గర నుండి ఇవ్వాలి అని అనుకున్నాడు. అప్పుడు బాబా అందరికీ పళ్లను పంచుతున్నారు. అయినా సేటు మనసులోని ఆలోచనను తెలుసుకొని బాబా మరలా కాకా నుండి పంపిణీ మొదలుపెట్టారు. సేటుకు చాలా విచిత్రంగా తోచింది. ఇతరుల మనోభావాలను తెలుసుకునే వారి శక్తిని, సమర్థతను గ్రహించి ధరంసి మనసు సాయిబాబా సత్పురుషులని అంగీకరించింది. అక్కడ ఉన్న మాధవరావు ఇతడు కాకా యొక్క యజమాని అని సేటును బాబాకు పరిచయం చేశాడు. వెంటనే ఇతడు కాకాకు ఎక్కడ యజమాని, కాకా యజమాని వేరే ఉన్నారు అని బాబా చెప్పారు. ఆ మాటలను విని కాకాకు అత్యంత ఆనందం కలిగింది. మరో వింత ఏమిటంటే ధుని పక్కగా నిలబడి ఉన్న అప్ప అన్న వంటవానిపై వేశారు. ఈ సేటు ఇంత దూరం శ్రమపడి వచ్చింది నా కొరకు కాదు, ఇదిగో ఈ అప్ప పైన ప్రేమతో షిరిడీకి వచ్చారు అని చెప్పారు. ఆ సంభాషణతో ధరంసి విమర్శించాలన్న తన నిశ్చయాన్ని మర్చిపోయాడు. తనంతట తాను బాబా పాదాలపై పడ్డాడు. పిమ్మట వాడాకు వెళ్ళాడు. మధ్యాహ్నం ఆరతి అయ్యింది. భక్తులు ఇళ్లకు వెళ్ళిపోవడానికి తయారవుతున్నారు. బాబా అనుమతిని తీసుకునే సమయం రాగానే భక్తులు మసీదుకు బయలుదేరారు.
అప్పుడు ధరంసీ కాకాతో, నేను అనుమతిని అడగను, నీకు అవసరమైతే నువ్వు అడుగు అని అన్నాడు. అప్పుడు మాధవరావు, ఒక వారం పూర్తి కాకుండా బాబా కాకాకు అనుమతిని ఇవ్వరు కనుక అతని విషయం నిశ్చయంగా చెప్పలేం, మీరే బాబాను అడిగి సెలవు తీసుకోండి అని చెప్పాడు. తరువాత ముగ్గురు వెళ్ళి కూర్చున్నారు. మాధవరావు బాబా అనుమతి కోరగా బాబా ఒక కథను చెప్పనారంభించారు. దానిని శ్రద్ధగా వినండి. చంచల బుద్ధిగా ఒక వ్యక్తి ఉండేవాడు. అతని ఇంట్లో ధనధాన్యాలు సమృద్ధిగా ఉన్నాయి. అతనికి ఏ వ్యాధి బాధలు లేవు. లేని కష్టాన్ని ఆపాదించుకోవటం అతనికి ఇష్టం. ఏ కారణం లేకుండా అనవసరంగా తలపై భారాన్ని మోస్తాడు. అక్కడా ఇక్కడా తిరుగుతాడు. మనసుకు నిశ్చలత్వం లేదు. బరువును క్రిందకు దించుకొని మరలా పైకి ఎత్తుకుంటాడు. మనసు స్థిరంగా ఉండదు. అతని ఆ అవస్థను చూచి నాకు దయ కలిగింది. చూడు, ఇక నీకు నచ్చిన చోట నీ బరువును దించు, నిశ్చింతగా ఉండు, అనవసరంగా ఊరికే తిరగకుండా ఒకచోట స్థిరంగా కూర్చో అని చెప్పాను అని అన్నారు. ఆ మాట ధరంసీ మనసులో చొచ్చుకుని పోయింది. ఆ మాటలు తనను గురించే అని గ్రహించాడు. ఎంతో వైభవమున్న ధరంసీ ఏ కారణం లేకుండానే ఎప్పుడూ చింతిస్తూ ఉండేవాడు. అనవసరంగా బాధపడేవాడు కాదు. అంతటి ఐశ్వర్యం గౌరవం ఉన్నా అతని మనసుకు శాంతి లేదు. లేనిపోని గొప్ప దుఃఖాలను కల్పించుకొని ఎప్పుడూ వానిలోనే మునిగి ఉండేవాడు. బాబా నోటి నుండి తన కథను విని సేటుకు పరమాశ్చర్యం కలిగింది. అరే, ఇది నా మనసులోని పరిస్థితి అని బాగా శ్రద్ధగా విన్నాడు. కాకా తిరిగి వెళ్ళటానికి బాబా అంత త్వరగా అనుమతిని ఇవ్వటం అశక్యమైన ఘటన. అది అప్రయాసతో లభించడం ధరంసి సంతుష్టుడయ్యాడు. కాకా కూడా తన వెంటే బయలుదేరాలని అతను కోరుకున్నాడు. కనుక బాబా కాకాకు వెళ్ళటానికి అనుమతినిచ్చి ఆ కోరికను కూడా తీర్చారు. ఇది కూడా సేటుకు సంశయం. బాబా తన మనసులోని విషయాన్ని ఎలా గ్రహించారు? ఇది వారి సాధుత్వానికి లక్షణమని అతనికి అర్థమైంది. సేటు యొక్క సంశయం నివృత్తి అయింది. సాయి గొప్ప సత్పురుషులని బాగా తెలిసి వచ్చింది. సాయి సచ్చరిత్రలోని 35వ అధ్యాయం 2వ భాగం సమాప్తం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।